పరపదం గురించి తెలుసుకుందాం. కర్బన సమ్మేళనం లోపల ప్రమేయ సమూహాలు అనేటువంటివి ఉంటాయని నేర్చుకోవడం జరిగింది మనం క్రితం క్లాస్ లోపల. ప్రమేయ సమూహాలు అని అంటే కొన్ని ఎప్పుడైతే కర్బన సమ్మేళనం అనేటువంటిది కార్బన్ హైడ్రోజన్ కాకుండా ఇతర పరమాణువులతో నైట్రోజన్, ఆక్సిజన్, సల్ఫర్ లాంటి లేదా హాలోజన్ లాంటి పరమాణువులతో చేరనొందినప్పుడు వేరువేరు సమ్మేళనాలు అనేటువంటివి ఏర్పడతాయి. ఆ సమ్మేళనాలన్నీ కూడా ఒకే రకమైనటువంటి ధర్మాలను కలిగి ఉంటే వాటిని పరమాణువుల సమూహం ఆధారంగా ప్రమేయ సమూహాలుగా వర్గీకరించడం జరిగింది. ఈ ప్రమేయ సమూహాల గురించి తెలియజేసేదే పరపదం అని అంటాము. దీన్నే మనం ఇంగ్లీష్ లోపల సఫిక్స్ అని పేర్కొనడం జరుగుతుంది. పూర్వపదాన్ని ప్రిఫిక్స్ అని అంటే పరపదాన్ని సఫిక్స్ అని పేర్కొనడం జరుగుతుంది. దీనికన్నా ముందున్నది మూల పదము లేదా రూట్ వర్డ్, అది కర్బన పరమాణువుల సంఖ్యను గురించి తెలియజేస్తుంది. పూర్వపదం అనేటువంటిది సంతృప్తమా అసంతృప్తమా అనే విషయాన్ని తెలియజేస్తుంది. పరపదం అనేటువంటిది మనకు ఉన్నటువంటి ప్రమేయ సమూహాల గురించి తెలియజేస్తుంది.